నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో పాల్గొంటున్న యానిమేటర్లు విధి నిర్వహణలో అష్టకష్టాలు ఎదుర్కొంటున్నారు. ఒక్కో ఇంటికి ఒక్కో సమస్య ఎదురవుతుందని వాళ్ళు అంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం కులగణన కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. అట్టడుగు వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందాలనే లక్ష్యంతో త్వరితగతిన దాన్ని పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో రంగంలోకి దిగిన అధికారులు ప్రక్రియలో వేగం పెంచారు. ఇదే సమయంలో వారికి ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. వివరాలు చెప్పేందుకు గ్రామీణ ప్రాంతాల్లో జనాలు ముఖం చాటేస్తున్నారు. సర్వేలో ప్రజల వ్యక్తిగత సమాచారం అడగటం, అనవసర ప్రశ్నలు సంధించడం పట్ల విమర్శలు కూడా వస్తున్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం ప్రజల జీవితాల్లో మార్పు కోసమే ఈ సర్వే చేస్తున్నామని చెప్తుంది. కులగణన పేరుతో ప్రభుత్వం సంధిస్తున్న ప్రశ్నలకు అటు విపక్షాలు సైతం చాలా తీవ్రంగా తప్పుపడుతున్నాయి. ప్రజల నుంచి వివరాలు సేకరించేందుకు తెలంగాణ ప్రభుత్వం మొత్తం యాభై ఆరు ప్రశ్నలు తయారు చేసింది. సబ్ టైటిల్గా ఉన్న ప్రశ్నలతో కలిపితే మొత్తం ఈ డెబ్బైకి పైగా ప్రశ్నలు ఉన్నాయి. వాటన్నింటినీ ప్రజల వద్ద అడిగితే వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పడం లేదనే అభిప్రాయాలు సర్వేకి వెళ్లిన అధికారులు చెప్తున్నారు. దీంతో క్షేత్రస్థాయిలో అధికారులు అతి కష్టం మీద సర్వే చేయాల్సి వస్తుందన్న సమాచారం కూడా మనకు అందుతుంది. అయితే ఈ సర్వే పైన జనాలు మరోలా స్పందిస్తున్నారు. శాలరీ, స్థిరాస్తులు, అప్పులు, ఆధార్, ఫోన్ నెంబర్లు, బ్యాంక్ ఖాతాలు వంటి వాటిని ప్రశ్నలుగా అడుగుతారా అని ప్రజలు మండిపడుతున్నారు. కొన్ని చోట్లయితే ఏ పార్టీ అని కూడా అడగటం విమర్శలకు తావిస్తుంది. వ్యక్తిగత రహస్యాలు సైబర్ నేరగాళ్లకు చిక్కితే చాలా డేంజర్. వ్యక్తిగత గోప్యత పాటించాలని కోర్టులు సైతం చెబుతున్నాయి. అలాంటప్పుడు ఆ వివరాలు ఎలా చెప్తారనే ప్రశ్నలు కూడా ఎదురవుతున్నాయి. ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా కులగణన పేరుతో ప్రజల్లో తారతమ్యాలు సృష్టిస్తుందని బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. అంతేకాదు, ప్రజల వ్యక్తిగత వివరాలను తీసుకుని వారికి పథకాలను ఎగ్గొట్టే ప్రణాళిక రచిస్తుందని ఆరోపిస్తున్నారు. కానీ అధికార పార్టీ మాత్రం కులగణన కావాలనే బీఆర్ఎస్ అడ్డుకుంటుందని ఆరోపిస్తుంది. భవిష్యత్తులో చేయాల్సిన కార్యక్రమాల గురించి ఈ సమాచారం ఉపయోగపడుతుందని ప్రభుత్వం చెప్తుంది. కానీ ప్రజలు మాత్రం వ్యక్తిగత వివరాలు ఇచ్చేందుకు ససేమిరా అంటున్నారు. అనవసర ప్రశ్నలు అడుగుతున్నారని తెలుసుకుని ఇంటికి వెళ్లిన సిబ్బంది ముఖం మీదే కొందరు తలుపులు మూసేస్తున్నారట. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వృద్ధులు, నిరక్షరాస్యులు ఈ సర్వే తమకొద్దంటున్నారు. ఆస్తులు, పొలాలు వంటి వాటి వివరాలు చెప్తే వృద్ధాప్య పెన్షన్లు, రేషన్ కార్డులు అనర్హత విధిస్తారేమోనన్న ఆందోళనలో వారున్నారని తెలుస్తుంది. మొత్తంగా కులగణన అటు అధికారులకు ఇటు ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారిందన్న టాక్ అయితే క్షేత్రస్థాయిలో వినిపిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.